బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. బొజ్జ గణపతి రావా మా బుజ్జి గణపతి రావా. బొజ్జ గణపతి రావా మా బుజ్జి గణపతి రావా. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. కుడుములు ఉండ్రాళ్ళు నీకు మేము ప్రేమతో పెట్టితిమయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు నీకు మేము ప్రేమతో పెట్టితిమయ్యా. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరావా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరావా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగా రావా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగా రావా. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి. నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరావా. నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరావా. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. కాళ్లకు అందెలు కట్టి నీ మొలకు గజ్జెలు చుట్టి. కాళ్లకు అందెలు కట్టి నీ మొలకు గజ్జెలు చుట్టి. ఆ ఎలుక వాహనమెక్కి భూలోకము ఏలగరావా. ఆ ఎలుక వాహనమెక్కి భూలోకము ఏలగరావా. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. బొజ్జా గణపతి రావా మా బుజ్జి గణపతి రావా. బొజ్జా గణపతి రావా మా బుజ్జి గణపతి రావా. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను.